ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, వృశ్చిక రాశి వారికి మనం మెయిన్గా చెప్పుకోవడం విషయాలు రెండు మూడు ఉన్నాయండి. శని వక్రగతి మొదలవ్వంగానే అంటే జూన్ ముప్పై, సరే ఎవరైనా సరే ఇంకా అబ్రాడ్కి వెళ్ళాలి, ఇంకా మేము అబ్రాడ్కి వెళ్ళి సెటిల్ అవ్వాలి, లేకపోతే మేము అబ్రాడ్కి వెళ్ళి బాగా సంపాదించుకోవాలి ఇలా అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదిహేడో తారీఖు రావాలి. సరే, మేము అబ్రాడ్లోనే ఉన్నాము ఆల్రెడీ, అలాగే మాకు ఏ పనులు అవ్వడం లేదు, మాకు అన్నీ కూడా స్లో స్లోగా వెళ్తున్నాయి, అసలు అనుకుంటున్న పనులన్నీ ఫాస్ట్గా ఎప్పుడు మూవ్ అవుతాయి, ఈ సంగతి కూడా మనకి పదిహేడో తారీఖు వస్తే తప్ప ఫాస్ట్గా మూవ్ అవ్వవు. అప్పటి వరకు ఏంటి అని అంటే నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. అలా నడవనివ్వండి. ఎందుకంటే మనం ఎంత పరిగెత్తినా కూడా కాలంతో పాటు మనం పరిగెత్తాల్సిందే తప్ప మనతో పాటు కాలం పరిగెత్తదు. ఈ విషయాన్ని వృశ్చిక రాశి వారే కాదు అన్ని రాసుల వారు కూడా గమనించాలి. కాబట్టి మేము ఇంకా ప్రయత్నం చేస్తున్నాము, మాకు ఇంకా మార్పు రాలేదు, లేక మార్పు ఎప్పుడు వస్తుంది అని అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ పదిహేడో తారీఖు జూలై వరకు వెయిట్ చేయాలి. దీని వలన ఏమిటి అని అంటే విదేశాలకు వెళ్ళే యోగము వస్తుంది, ఆర్థికంగా అనుకూలత వస్తుంది, అలాగే మీరు కోరుకున్న విధంగా ఒక మంచి ఉద్యోగం కూడా మీకు వస్తుంది. కాబట్టి ఇది మీరు మీ జాతకంలో కూడా ఈ కాంబినేషన్స్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు మారిపోతారు, అసలు మీరు క్వశ్చనే చేయరు. సరే, కుటుంబం నుంచి అయితే కొంచెం దూరంగా ఉండబోతున్నారు. అలాగే ఇంకొక విషయం, వ్యాపారంలో ఉన్న వారికి కూడా ఇక్కడ కుజుడు మారిన తర్వాత అద్భుతంగా ఉండబోతోందండి. కుజుడు సప్తమంలోకి రాబోతున్నారు. కాబట్టి ఇక్కడ రెండు విశేషాలు, రెండు పనులు మనం మాట్లాడుకోవాలి. ఒకటి, వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ అద్భుతంగా ఉండబోతోంది. అయితే ఇది వీరికి ఇరవై రెండో తారీఖు తర్వాత నుంచి ఉంటుంది. ఆర్థికంగా వీరికి బాగుంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే సడన్ చేంజెస్, వృత్తిపరంగా సడన్ చేంజెస్ అనేవి ఉండే అవకాశాలు కూడా మీకు ఉంటాయి. ఆర్థికంగా బాగుంది. కొత్త వ్యాపారం లేకపోతే ఉన్న వ్యాపారంలోనే ఏమైనా మార్పులు చేర్పులు, కొత్తగా అందులోనే ఇంకేదైనా స్టార్ట్ చేయటం, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఇవన్నీ మీకు ఇరవై రెండో తారీఖు తర్వాత స్టార్ట్ అవుతాయి. ఈ లోపల ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ లోపల ఇందాక నేను చెప్పాను కదా, ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా అభివృద్ధి ఉంది, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఆర్థికంగా కూడా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. బట్ ఏడో తారీఖు నుంచి ఆర్థికంగా బాగుంటుంది. అలాగే పదిహేడో తారీఖు నుంచి ఇంకా అద్భుతంగా ఉండబోతోంది. సరే, ఇంకా ఇక్కడ మెయిన్గా కుజుని మార్పుని తీసుకున్నాం గనక రెండో విషయం నేను చెప్పేది ఏంటంటే, సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
కాబట్టి వివాహ ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంది. సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి జూలై పదిహేనో తారీఖు తర్వాత నుంచి అనుకూలత ఉంటుంది. కానీ పంచమంలో రాహువు ఉండటం, శని చూడటం, ఈ కాంబినేషన్ అంత మంచిది కాదు. అనుకూలత ఉంటుంది అంటే కంప్లీట్ పాజిటివిటీ ఉంటుందని అర్థం చేసుకోకూడదు. మీరు చేసే ప్రయత్నం అనేది కొనసాగుతుంది, రిజల్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండకపోవచ్చు. ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి ఏంటంటే పాజిటివ్ రిజల్ట్ వస్తే అసలు ఇబ్బందే లేదు. గురువుతో పాటు కుజుడు ఉండటం కొంతవరకు పర్వాలేదు. కానీ ఏమవుతుంటుందంటే షష్టాధిపతి కూడా అవుతాడు కనుక సంతానానికి సంబంధించి ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు ముఖ్యంగా కొంచెం ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారు, లేకపోతే ట్రీట్మెంట్ తీసుకోవలసిన పరిస్థితులు రావటం, ట్రీట్మెంట్ తీసుకున్నాక కూడా వారి ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండకపోవడం అనేది కనపడుతోంది. సరే, ఇందులో కూడా మళ్ళీ మీ వ్యక్తిగత జాతకం అనేది ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. తర్వాత విషయం ఏమిటి అని అంటే ఉద్యోగం, వ్యాపారం ఆర్థికంగా ఇవి అయిపోయినాయి కనుక కోర్టు పరంగా లేకపోతే మీ సంతానానికి సంబంధించి చిన్న చిన్న అనారోగ్యాలు ఉండటం, లేకపోతే వారి ఉద్యోగ పరంగా వారికి చాలా అనుకూలత ఉండటం, అంటే మీ యొక్క సంతానానికి అభివృద్ధి ఉంది, వారు చక్కగా ఉద్యోగం చేసేవారికి చక్కటి అభివృద్ధి ఉంది. కానీ సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వృశ్చిక రాశి వారు కానీ ఇట్లాగా, లేకపోతే వృశ్చిక రాశి వారి సంతానం కానీ వారికి కొంచెం అనారోగ్యం ఉంటూ ఉంటుంది. మానసికంగా అనుకుందాం, శారీరకంగా అనుకుందాం, వారికి తరచుగా అనారోగ్యం కలిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం మీ పిల్లల మీద శ్రద్ధ వహించండి. అలాగే ఈ ప్రయత్నాలు ఏవైతే ఎవరైతే చేస్తున్నారో వారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితంగా పదిహేడో తారీఖు వస్తే తప్ప ఆరోగ్యానికి సంబంధించి కూడా మీకు మెరుగయ్యేందుకు అవకాశాలు కనిపించట్లేదు. ఏదో ఒక రకంగా, ఏదో ఒక కారణంతో, ఏదో ఒక ఒక టాబ్లెట్ లాంటిది వేసుకోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. జలుబనో, దగ్గనో, కడుపు నొప్పనో, లేకపోతే నిద్ర పట్టడం లేదనో, యాంగ్జైటీ అనో, ఇలాగా మా నేను అంటున్నాను కదా, రాహువు పంచమంలో ఉంటే మానసిక శారీరక పరంగా ఇబ్బందులు కలిగిస్తాడు. అది కూడా ఎవరికైనా వృశ్చిక రాసే, అలాగే వృశ్చిక లగ్నము మీన రాశి వాళ్ళు, వృశ్చిక లగ్నము మీన రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా మూడు ఇష్యూస్లో ఇబ్బంది పడుతుంటారు. ఒకటి సంతానం, రెండోది వారి యొక్క రిలేషన్షిప్స్, మూడోది ఏంటంటే మానసిక శారీరక పరంగా ఇబ్బందులు. ఇప్పుడు నేను చెప్పింది ఎవరికి అని అంటే వృశ్చిక లగ్నము, మీన రాశి. మామూలుగా మనం మీన రాశికి చెప్పుకున్నవి ఓవరాల్గా నేను చెప్తూ వచ్చాను. బట్ ముఖ్యంగా మీన రాశిలో ఉన్నవారు పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ ఇబ్బందులు అనేవి కనపడుతూ ఉంటాయి. అలాగే వీరు ఖచ్చితంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఖచ్చితంగా ఈ టూ ఫేసెస్ని చూస్తారు. ఒకటి సంతాన పరంగాను, రెండు ఉద్యోగంలో మార్పులు చేర్పులు, ఇవి ఖచ్చితంగా వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ నక్షత్రం వారు మాత్రం తగిన పరిహారం ఒకటి ఏమిటంటే రాహుకేతు పూజ చేసుకోవటం సంతానాభివృద్ధి కోసం, సంతానం కలగటం కోసం. అలాగే అబార్షన్స్ లాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక అవి జరగకుండా ఉండేందుకు ప్రయత్నం చేయటం. కాబట్టి రాహుకేతు పూజ చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, అలాగే ఉద్యోగంలో మార్పులు ఉన్నాయి గనక ఈ ఆరాధన వలన మీకు అది కూడా కొంతవరకు శుభాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. మిగతా వారు ఎవరైతే ఉన్నారో ఈ మిగతా వారు అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ రావటం వీరికి ఇంకా మంచి ఫలితాలను కలిగిస్తుంది. వీరు కూడా రాహుకేతు పూజ చేసుకోండి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. వీటితో పాటు వీరికి ప్రయాణాలు అవి ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక ఖచ్చితంగా ప్రయాణాలు చేస్తారండి. తీర్థయాత్రలనే అనుకోండి, విదేశీ ప్రయాణాలే అనుకోండి, లేకపోతే ఏదైనా అనుకోండి, ప్రయాణాలు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి ప్రయాణం చేస్తారు. అలాగే మానసికంగా శారీరక పరంగా పడుతున్న ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి భగవన్నామ స్మరణ చాలా హెల్ప్ చేస్తుంది. అందుకని భగవంతుణ్ణి ఆశ్రయించండి, భగవంతుణ్ణి నమ్మండి. భగవంతుడి పాదాలు పట్టుకోవటం వలన ఈ నిమిషాన మనకి బాధ కలిగినట్టు కనిపిస్తున్నా ఆయన మనతోటి ఎప్పుడూ ఉంటాడు. సర్వకాల సర్వావస్థల్లోనూ మనతో నిలిచి ఉండేది ఆ భగవంతుడే. భగవంతుణ్ణి శరణు కోరాలి మనం. శరణు కోరి పాదాలు పట్టుకుంటే కంపల్సరీగా భగవంతుని అనుగ్రహం మనకి కలిగి మానసిక శారీరక పరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.